హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తున్న ఈ రెసిపీ మీకు అన్నం మిగిలిపోయినప్పుడు కానీ ఏదన్నా కూర చేసుకోలేనప్పుడు కానీ ఇలా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా మనం కొన్ని వెల్లుల్లిపాయల్ని ఇట్లా తొక్క తీసేసుకుని ఉంచుకోవాలి. మనం రైస్ని బట్టి వీటిని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే దాదాపు ఒక పది వెల్లుల్లిపాయల దాకా తీసుకున్నాను. అందులోకి ఒక రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ఉప్పు వేసి బాగా దంచుకోవాలి. ఇట్లా మెదిగిన తర్వాత ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలోకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు నెయ్యి ఇష్టపడిన వాళ్ళు. ఈ విధంగా నెయ్యి కరిగిన తర్వాత అందులోకి కొన్ని వేరుశెనగ గుళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత అందులోకి శనగపప్పు, కొంచెం మినప్పప్పు కూడా వేసుకుని అవి కూడా బాగా వేగిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. అందులోకి కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ముద్ద ఉంది కదా, వెల్లుల్లి ముద్ద, ఈ వెల్లుల్లి ముద్దను కూడా ఇందులోకి వేసేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా కొంచెం ఈ పోపులో వేయించుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత మనం ఇందులోకి రైస్ని యాడ్ చేసుకోవాలి. రైసు రాత్రి అన్నం మిగిలిపోయినా కూడా ఈ విధంగా యాడ్ చేసుకుని తినేయచ్చు. వేడి అన్నం వేసుకున్నా కూడా బాగుంటుంది. ఒక్కొక్కసారి మనకి ఏం కూర చేయబుద్ధి కాదు, అప్పటికప్పుడు ఇట్లా వేడివేడిగా చేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి ఇంకా టేస్ట్ పెరగాలంటే కొంచెం నువ్వుల పొడిని కానీ పల్లీ పొడి కానీ వేసుకుంటే టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. Thank you for watching.